హరే కృష్ణ. తొమ్మిది విషయాలని గోప్యంగా ఉంచాలి అంటారు మన పెద్దవారు, శాస్త్రాలు. రహస్యంగా ఉంచాలి, ఎవరికి చెప్పకూడదు ఈ తొమ్మిది విషయాలని. ఈ తొమ్మిది విషయాలు ఏంటి? ఆయువు, విత్తం, గృహచిద్రం, మంత్రం, మైథునం, భేషజం, తపోదానం, అవమానచ్చ నవ గోప్యాని యత్నతః. ప్రయత్నపూర్వకంగా ఈ తొమ్మిది విషయాల్ని రహస్యంగానే ఉంచాలి ఎల్లప్పుడూ. ఆయువు, మీ వయసు గురించి ఎవరికి చెప్పకూడదు. ఇంత వయసు అయిపోయింది, ఇంత వయసు అయిపోయింది అని చెప్పి నలుగురికి పిలిచి చెప్పకూడదు అనమాట. ఇక ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు చెప్పాల్సి వస్తుంటుంది, ఇలా అవసరమైనప్పుడు అలా. అంతేగాని అనవసరంగా మీ వయసు గురించి చర్చించకూడదు నలుగురితోటి. ఇక రెండోది విత్తం, ధనం. ధనం గురించి కూడా రహస్యంగా ఉంచాలి. గొప్పగా అందరు మెచ్చుకుంటారని చెప్పి పలానా చోట ఇంత మాకు ధనం ఉందండి, పలానా చోట ఇంత నగలు పెట్టున్నాము, పలానా చోట ఇంత స్థలం ఉంది, పలానా చోట ఇంత బ్యాంకులో ఇంత డబ్బు దాచిపెట్టాము అని చెప్పి ధనం గురించి కూడా బంధువులకి వాళ్ళకి పిలిచి ఎవరికి చెప్పకూడదు, రహస్యంగానే ఉంచాలి. ఒక్కోసారి ఇంట్లో వాళ్ళకు కూడా రహస్యంగానే ఉంచాలి. ఎందుకంటే అవసరమైనప్పుడు ఎవరికైనా తెలిసిపోతుంది, కానీ మరి నలుగురిని పిలిచి మా దగ్గర ఇంత ఉందని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు. కనుక గోప్యంగానే ఉంచాలి, రహస్యంగానే ఉంచాలి ధనం విషయం. ఇక మూడోది గృహ ఛిద్రం. ఇంట్లో జరిగే గొడవల గురించి, తగాదాల గురించి బయట వారికి ఎప్పుడు చెప్పకూడదు. ప్రత్యేకంగా ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి ఎదురు వాళ్ళకి, బంధువులకి వాళ్ళకి వీళ్ళు పిలిచి మా ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళండి, మా కోడలు ఎటువంటిదండి, మా అత్తగారు ఎటువంటి వారండి, మా పెద్ద అబ్బాయి మా మాట వినరండి, ఇలా ఇంట్లో గుట్టుని బయటికి చెప్పకూడదు అనమాట. చెప్పడం వల్ల అందరి ముందు చులకనైపోతారు మీరు. విన్నప్పుడు వాళ్ళు బాగానే ఉంటు వింటారు, అయ్యో ఇలా జరిగిందా, అలా అయిందా అని అంటారు. మళ్ళీ వెంటనే వాళ్ళు వెళ్ళి ఇంకోరు చెప్తారు, వాళ్ళు వెళ్ళి ఇంకోరు చెప్తారు, అలా అలా మొత్తం వీధి మొత్తం ఊరంతా తెలిసిపోతుంది మీ యొక్క ఇంటి గుట్టు. కనుక ఇంటి గుట్టు గురించి, ఇంట్లో జరిగే విషయాల గురించి ఎవరికి చెప్పకూడదు. నాలుగోది మంత్రం, గురువుగారు ఇచ్చిన మంత్రం. మంత్రం విషయం కూడా మంత్రాన్ని ఎప్పుడు రహస్యంగానే ఉంచాలి. ఏ పలానా మంత్రం ఇచ్చారండి, పలానా విధంగా జపం చేయండి, మీరు కూడా ఈ మంత్రం తీసుకోండి అంటూ మంత్రం విషయం గురించి ఎప్పుడు కూడా రహస్యంగానే ఉంచాలి, ఎవరికి చెప్పకూడదు, గోప్యంగా ఉంచాలి. మైథునం, స్త్రీ పురుషుల యొక్క సంబంధం. స్త్రీ పురుషుల యొక్క సంబంధం ఎప్పుడు కూడా గోప్యంగా ఉండాలి, రహస్యంగా ఉండాలి. భర్త ఎప్పుడు తన ఫ్రెండ్స్కు తన భార్య గురించి చెప్పకూడదు. అలాగే భార్య కూడా తన భర్త గురించి ఇతరుల తన ఆడవారి గురి దగ్గరికి వెళ్ళి చెప్పకూడదు. కనుక స్త్రీ పురుషుల యొక్క సంబంధం, ఈ సంగమం అనేది రహస్యంగానే ఉంచాలి. ఇక ఆరవది వేషజం, అంటే ఔషధం. మీరు వాడుకునే మందుల గురించి కానీ మీకున్న రోగాల గురించి కానీ ఎవరికి చెప్పకూడదు. దీన్ని కూడా రహస్యంగానే ఉంచాలి. రోగం గురించి, మీరు వాడే మందుల గురించి ఇతరులు చెప్పడం వల్ల ప్రయోజనం ఏం లేదు. విన్నప్పుడు వాళ్ళు బాగానే ఉంటారు, అయ్యో ఈ రోగం వచ్చిందా, ఇలా బాధపడుతున్నారా అని అంటారు. తర్వాత మిమ్మల్ని చులకనగా చూడటం మొదలు పెడతారు. కనుక రోగం గురించి, వాడే మందుల గురించి ఎవరికి చెప్పకూడదు. బాగున్నారంటే బాగున్నాం అంతే. ఇక ఏడవది తపహ. మీరు చేసే సాధన, ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుతుంటారు, భగవద్గీత చదువుతుంటారు, రామాయణం చదువుతుంటారు. ఈ విషయాల గురించి కూడా, చేసే సాధన గురించి కూడా ఇతరులకు చెప్పకూడదు, రహస్యంగానే ఉంచాలి. తమ గొప్ప గురించి అద్భుతంగా చెప్పడానికి అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ ఇలా చెప్పకూడదండి. ఈరోజు ఉదయం భగవద్గీత నాలుగు సార్లు చదివాను, విష్ణు సహస్రనామం ఐదు సార్లు చదివాను, లక్ష భగవాన్ హరినామ సంకీర్తన చేశాను, లక్ష నామాలు చేశాను, ఇలా గొప్పగా చెప్పుకోకూడదు, రహస్యంగానే ఉంచాలి. మీరు చేసే భజ భజనం సాధన అంతా కూడా రహస్యంగానే ఉంచాలి, ఇతరులకు చెప్పకూడదు. ఇక ఏడవది దానం. మీరు భగవంతుడికి కానీ భక్తులకు కానీ ఇతర తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ చేసే దానం విషయం గురించి కానీ ఎవరికి చెప్పకూడదు, రహస్యంగానే ఉంచాలి. పలానా చోటకి తీర్థయాత్ర వెళ్ళాం, పలానా చోట నేను ఇంత దా దానం చేశాను, అవి దానం చేశాను, ఇవి దానం చేశానని దానం గురించి రహస్యంగా ఉంచాలి కానీ చెప్పకూడదు అనమాట. చెప్పడం వల్ల దానం యొక్క విలువ పోతుంది, మీరు దానం యొక్క ఫలితాన్ని మరి సంపూర్ణంగా పొందలేరు. కనుక మీరు ఇచ్చే దానము భగవంతుని కైంకర్యం కోసం కాబట్టి ఇతరులకు చెప్పకూడదు. ఇక తొమ్మిదోది అవమానము. జీవితంలో అందరికీ ఏదో ఒక రకమైన ఏదో ఒక పరిస్థితిలో అవమానం జరుగుతూనే ఉంటుంది. కనుక మీకు జరిగిన అవమానం గురించి ఇతరులకి చెప్పకూడదు, రహస్యంగానే ఉంచాలి ఎప్పుడు కూడా. అవమానం మీకు ఏదో ఏదైనా జరిగింది, ఇతరులకి పిలిచి మీ బంధువులకో మీ ఫ్రెండ్స్కో ఎవరికో ఇలా ఇలా నాకు అవమానం జరిగింది, పలానా వాళ్ళు అవమానించారు అని మీరు చెప్తారు. వాళ్ళు అయ్యో ఇలా జరిగిందా మీకు అని అంటారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఇంకోరు చెప్తారు, ఇలా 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 అవమానం జరిగింది మా ఫ్రెండ్కి అంటూ వాళ్ళు ఇంకొకరికి ఇలా అందరికీ తెలిసిపోతుంది, వీధిలో వాళ్ళకి ఊళ్ళో వాళ్ళందరికీ మీకు జరిగిన అవమానం.
ప్రయోజనం లేదు, మిమ్మల్ని చులకనగా చూస్తారు. కనుక ఈ తొమ్మిది విషయాలు ఆయు విత్తం గృహచిద్రం మంత్ర మైథున వేషజం తపోదాన అవమానచ్చ నవగోప్యాని యత్నతః, ప్రయత్నపూర్వకంగా ఈ తొమ్మిది విషయాలని ఆయువు ఆయుష్ గురించి, విత్తం ధనం గురించి, గృహ ఛిద్రం ఇంట్లో జరిగే గొడవల గురించి కానీ, మంత్రం గురుగారు ఉపదేశించిన మంత్రం గురించి కానీ, మైథునం స్త్రీ పురుషులు యొక్క సంగమం గురించి కానీ, వేషజం మీరు మీకున్న రోగం గురించి కానీ, మీకున్న మీరు వాడే ఔషధం గురించి కానీ, తపో మీరు చేసే భక్తి సాధన గురించి కానీ, దానం మీరు చేసే దానం గురించి కానీ, మీకు అవమానం మీకు జరిగిన అవమానం గురించి కానీ, ఈ తొమ్మిది విషయాలని ఎప్పుడు కూడా రహస్యంగానే ఉంచాలి, ఎవరికి ఇతరులకి చెప్పకూడదు. హరే కృష్ణ.